Hello, welcome to VL Vantallu. ఈరోజు మన ఛానల్లో సొరకాయ కూర ప్రిపేర్ చేశానండి. ఆహాహాహా ఉందండి, అద్భుతం. సూపర్గా ఉందండి. పాలు పోసి సొరకాయ కూరని అయితే ప్రిపేర్ చేశానండి. వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. సూపర్గా ఉందండి సొరకాయ కూర. ఇదే విధంగా నేను ఏ విధంగా తయారు చేస్తానో అదే విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. సొరకాయ కూర పాలు పోస్తే ఎంత బాగుంటుందా. Wow wow wow, భలే ఉందండి కూర మాత్రం. చూడండి నేను ఎలా చేశానో చూడండి ఒకసారి. ఇవ్వండి సొరకాయ కూర. కర్రీని స్టార్ట్ చేసుకుందామండి. కర్రీలోకి మనకి మసాలా గాను ఇదిగోండి వెల్లుల్లిపాయలు అయితే 4 గబ్బలు, చిన్న అల్లం ముక్క, అంగుళం కంటే ఇంకా చాలా చిన్నది స్మాల్గా, ఒక 5 పచ్చిమిరపకాయలు. దీంట్లో కారం అయితే మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటామండి, ఇంకా కారం అంటూ వేయము కాబట్టి 5 పచ్చిమిరపకాయలు వేసుకొని జీలకర్ర ఒక స్పూన్ అయితే వేసుకుందాం. ఇదిగోండి జీలకర్ర. ఈ విధంగా మొత్తాన్ని కూడా మనం మిక్సీ బట్టి పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందామండి. కర్రీలో ఈ పేస్ట్ వేస్తామండి మనం, కారము ఇంకా ఏమి వేయమండి. కొంచెం ఎండు కొబ్బరి పొడి, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నట్లయితే చిన్న ముక్క పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి. ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి యాడ్ చేసుకోండి. నేనైతే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి లేదండి, అందువల్ల ఎండు కొబ్బరి యాడ్ చేశాను. ఈ విధంగా మనం మిక్స్ చేసి పెట్టుకుందాం. పక్కన ఒక పాన్ పెట్టుకుందామండి స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక ఎండుమిర్చి, ఆవాలు ఒక పావు స్పూను. ఆవాలు చిటపట అన్న తర్వాత మాత్రమే మినపప్పు వేయండి. మినప్పప్పు ఒక పావు స్పూను, జీలకర్ర ఒక పావు స్పూను, పచ్చిశనగపప్పు ఒక పావు స్పూను. ఈ విధంగా తాలింపు గింజల్ని మంచి వాసన వచ్చే వరకు వేయించుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయని ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని దాన్ని చాప్ చేసి దాన్ని వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోండి. ఉల్లిపాయలు ఎర్రగా అవ్వక్కర్లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. మనం సాల్ట్ వేసి ఉల్లిపాయలు వేయించుకున్నట్లయితే త్వరగా మెత్తబడిపోతుందండి. ఈ విధంగా వేయించుకోండి. సాల్ట్ అయితే ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకోండి కర్రీలోకి మొత్తం సరిపోయేలాగా. పసుపు కూడా వేసుకోండి ఒక పావు స్పూను. ఈ విధంగా వేగిన తర్వాత సొరకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకొని మనం మూత పెట్టి మగ్గించుకుందామండి. సొరకాయ ముక్కల్ని బాగా మగ్గించుకుందాం.
హెల్దీ అండి సొరకాయ తింటే మాత్రం మనకి వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ సొరకాయనైతే తరచూ తీసుకుంటూ ఉండొచ్చు. పసుపు ఇప్పుడైతే ఇప్పుడు వేసుకుందామండి. ఒక పావు స్పూన్ వేసుకోండి పసుపు. ఈ హెల్దీ సొరకాయని మనం ఎర్లీ మార్నింగ్ జ్యూస్ లాగా తాగినా కూడా మనకి వెయిట్ లాస్ అవుతుందండి. అనేక ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం ఈ సొరకాయ జ్యూస్ అనేది తీసుకోండి. తరచూ ఈ సొరకాయ కర్రీని కూడా తీసుకుంటూ ఉండండి. ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు సొరకాయ కూర, కానీ ఈ సొరకాయ కూరని అయితే తీసుకుంటూ ఉండండి. కొంచెం వాటర్ పోసి మనం ఉడకనిద్దామండి. మిక్సీ ఉంది కదా, దాంట్లో మనం వేసుకున్నాం కదండి, దాన్ని వేసుకుందాం. మనం మసాలా కూడా వేసేసామండి. మనం చేసి పెట్టుకున్న మసాలా వేసేసాము. దాని తర్వాత దాంట్లో కొంచెం వాటర్ ఉంటాయి కదండి, అవి కూడా కలిపి వేసుకున్నాము. బాగా ఉడకనిద్దామండి. ఉడికిన దాంట్లో అయితే మనం పాలు కొంచెం అయితే పోసుకొని ఉడకనిద్దాము. అంతేనండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. ఇది మనం చపాతీలో కూడా పూరీలో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. కమ్మ కమ్మగా ఉంటుంది పాలు వేసాం కాబట్టి. ఈ విధంగా 5 నిమిషాలు అయితే ఉడకనమండి. పాలు వేసిన తర్వాత ఏమీ అవ్వదు, బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర మనం ముందు వేసుకొని ఉడకనిచ్చినట్లయితే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఈజీ పద్ధతిలో అయితే మనం సొరకాయ కూర తయారు చేసుకున్నాం కదండి. హెల్తీగా టేస్టీగా మనం అయితే కర్రీస్ని ఈ విధంగా తయారు చేసుకుందాము. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడి అయితే తింటారండి మనం ఈ విధంగా చేసి పెట్టినట్లయితే. ఇంకెందుకంటే మీకు నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సొరకాయ కూర తినను అన్న వాళ్ళకి పెట్టండి, తప్పకుండా అయితే తింటారు. పాలు పోసినా కూడా ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి కర్రీని. ఒక్కసారి లిడ్ అలా క్లోజ్ చేసి 5 నిమిషాలు ఉడికిన తర్వాత తీసేయండి. అంతేనండి, మనకి సొరకాయ పాలు పోసిన కూర రెడీ అయిపోయింది. ఇంకా మనమైతే ఇది బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందామండి. చూసారు కదా ఎంత బాగుందో కర్రీ, తింటే కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆ తర్వాత అయితే లైక్ చేయండి. చూసారు కదా ఎంత బాగుందో కర్రీ. నాకైతే ఆరోగ్యకరమైన కర్రీస్ మనం ఎటు ఏదోటి తినాలి కర్రీస్ కాబట్టి ఇది మీరు ఉట్టి కూర కూడా తినేయచ్చండి. కూర ఎక్కువ తినండి, అన్నం తక్కువ తినండి. ఈ విధంగా తిన్నట్లయితే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. ఇలా చక్కగా చేసి చిన్న పిల్లలు కూడా అండి, చిన్న పిల్లలు పసిపిల్లలు కూడా చక్కగా ఈ కూరను అయితే తింటారు. ఇంకెందుకంటే ఆలస్యం, ఈ విధంగా మీరు కూడా సొరకాయ పాలు పోసిన కూర తయారు చేసుకొని యమ్మీ యమ్మీగా తినండి. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.